లలిత, ఒక పని చేద్దాం అనుకుంటున్నా బిడ్డ. నా పేరు మీద ఉన్న రెండు ఎకరాలు నీ పేరు మీద చేస్తా. వాని పేరు మీద ఉన్న జాగా రెండు ఎకరాలు వాడు ఇల్లు కట్టుకుంటా అంటుండు. కట్టుకోని బిడ్డ, వాని తెరువు పోకు, వాని జోలుకో. ఈ లొల్లులు ఎందుకే? ఈ లొల్లులు, ఈ బాధలు, అటు ఇటు పోయి నా కాలు ఇరిగే. ఏం చేయాలి చెప్పు? గీ మీరు లొల్లు పెట్టుకుంటే నాకేమన్నా మనసున పడుతుందా? లొల్లొద్దు ఏమద్దు బిడ్డ, మంచి గూడు ఉండుండ్రి. ఏమంటావు అల్లుడు?
అబ్బా అమ్మ, ఏం తెలివి కలదానివే నువ్వు. నీ పేరు మీద ఉన్న భూమేమో నాకిత్తవా, నాన్న పేరు మీద ఉన్నదేమో వానికిత్తవా? వాని భూమి రోడ్డుకున్నది లక్షలు లక్షలు వస్తాయి. నీ భూమికి ఏమొచ్చి కాలబడుతుంది? కుంట్ల కాలబడ్డది అది, ఉప్పు పుట్నాలు కూడా రావు దానికి. పోనీ ఏమన్నా పంట పండించుకుందామా అంటే ఎప్పుడు జాలువాడే పాడుపడుతుంది. ఆ కుంట్లు ఎప్పుడు నీళ్ళే ఉంటాయి. నాకు అన్న భూమే కావాలి.
ఉమ్, నీకు అన్నదే కావాలి, ఇది భూమి కాదు అదే భూమి కదా.
లాగే రజని కట్టెట్టిస్తారు చెల్లె. ఆ భూమిలో నేను భూమి పూజ చేసుకున్నా కదా, ఇప్పుడు ఆ భూమి అమ్మిననుకో నలుగురు నాలుగు విధాలుగా మాట్లాడుకుంటారు. మేస్త్రికి భయాన కూడా ఇచ్చిన, ఇప్పుడు అమ్మ జాగల ఇల్లు ఎట్లా కట్టుకోవచ్చో చెప్పు.
ఇగో అన్న, మునుగుతే ఇద్దరం మునగాలి, అంతేగాని నేను మునిగి నువ్వు బాగుపడతా అంటే నేను అస్సలే ఒప్పుకోను.
అరే ఇప్పుడు ఏం చేద్దామో నువ్వే చెప్పు చెల్లె. ఆ రెండు ఎకరాల మాత్రం నీకు అద్దగుంట కూడా ఇయ్య. నేను మంది కొంపల చుట్టూ కిరాయి కుండుకుంటా బతుకుతున్నా, నాకు సొంతంగా ఇల్లు ఉండద్దా? అరే గంత కోపం ఎందుకు నా మీద నీకు?
అవునా? ఇయ్యవా? నువ్వు ఎట్లెట్లు ఇయ్యవో అది కూడా చూస్తా. ఇంకా కొన్ని రోజులు చూసి మీ ఇద్దరి మీద పోలీస్ కేసు పెడతా.